హెచ్ఐవి రహిత సమాజం కోసం తన వంతు కృషి చేశానని ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు వై షేక్ తెలిపారు. పెళ్లికి ముందే హెచ్ఐవి టెస్టులు తప్పనిసరి చేస్తూ చట్టం చేయాలని దేశ ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఆయన విజ్ఞప్తి చేశారు. ఆ చట్టం చేయడం వల్ల వేలాది కుటుంబాలను రక్షించిన వాళ్ళమవుతామని, ఇది వ్యక్తిగత ఆరోగ్య సమస్య కాదని, సామాజిక భద్రతకు సంబంధించిందని వివరించారు. శనివారం గుంటూరు ఆరగ్రహారంలో నేషనల్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ వై షేక్ మాట్లాడుతూ ఈ చట్టంపై గతంలోనే అనేక ఉద్యమాలు చేసినట్లు గుర్తు చేశారు. ఈ చట్టం ఆవిర్భావానికి తాను చేపట్టిన ఉద్యమమే కారణమని, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పీ ఫోర్ కార్యక్రమంలో తాను భాగస్వామ్యం అయినట్లు ప్రకటించారు.
సమావేశం ఏర్పరచడానికి ముఖ్య ఉద్దేశం, మన దేశంలో పెళ్లికి ముందు వధువరులిద్దరికీ హెచ్ఐవి పరీక్షలు తప్పనిసరి చేయాలనే చట్టం తీసుకురావడానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మరియు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరాలి మీ ద్వారా అనేది ముఖ్య ఉద్దేశం. మేఘాలయ ప్రభుత్వం హెచ్ఐవి టెస్టు తప్పనిసరి చేయాలని ఆలోచనలో ఉన్నదని ఈ మధ్యలోనే నాకు తెలిసింది. అంతకుముందు గోవాలో కూడా ఇది చట్టం తీసుకొచ్చారు. ఈ చట్టం తీసుకురావాలని చెప్పేసి నేను రెండు వేల ఐదులో నుంచే చాలా తీవ్రంగా ఉద్యమం చేశాను. ఈ ఉద్యమానికి నా ఉద్యమానికి బాసటగా మేఘాలయ ప్రభుత్వం, తర్వాత ఈ గోవా ప్రభుత్వం నిలబడటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. నేను గర్వపడుతున్నాను. నా ఉద్యమం ముందుకు కదులుతుంది అనేది నాకు చాలా స్ఫూర్తినిస్తుంది. నెక్స్ట్ ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం ఈ హెచ్ఐవి టెస్ట్ అనేది చేస్తే చాలా కుటుంబాల్ని మనం కాపాడుకోగలం. తర్వాత నేను రెండు వేల ఐదులో అనేక చర్చాగోష్ఠులు చేశాను రెండు వేల ఐదు నుంచి. తర్వాత మతాధికారులతో, మత పెద్దలతో, తర్వాత రాజకీయ నాయకులతో, ఎమ్మెల్యేలతో, ఎంపీలతో అందరితో కలిసి సమావేశం ఏర్పరిచి యువకులతోనూ పెద్దవాళ్లతోనూ అందరినీ సమావేశపరిచి అందరికీ ఒక కంక్లూజన్ తీసుకొచ్చి ఈ చట్టానికి సానుకూల స్పందన తీసుకొచ్చాను. తర్వాత మన అప్పటి ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి, తర్వాత కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, బండారు దత్తాత్రేయ గారు, ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారిని, తర్వాత అన్ని పార్టీల ఎమ్మెల్యేలని అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ గారిని, తర్వాత రాఘవులు గారిని, వీళ్ళందరినీ కలిశాను. అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చాను. తీసుకొచ్చి అందరినీ ఇది ఈ చట్టం తీసుకొస్తే అందరికీ ఉపయోగకరం అనే ఒక అంశాన్ని మనం అది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అందరం కలిసి అని చెప్పేసి వాళ్ళందరినీ ఒప్పించాను. దాంట్లో భాగంగా రెండు వేల ఏడు జూలైలో ఇక్కడ మన గుంటూరు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆమరణ ఈ చట్టం తీసుకురావాలి ఖచ్చితంగా, చాలామంది బతుకులు చెడిపోతున్నాయని చెప్పేసి నేను ఆమరణ నిరాహార దీక్ష కూడా ప్రయత్నించాను. కానీ అప్పుడు అది పర్మిషన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల ఏమంటే ఆపాల్సి వచ్చింది. నెక్స్ట్.